అన్న నమస్తే అన్న, నా పేరు షబ్రాన్ వలి, నేను రీజనల్ మేనేజర్గా జిందాల్ సీడ్స్లో ఉన్నాను.
నమస్తే నమస్తే అన్న. ఓకేనా?
ఈరోజు మనం ఏదైతే శృతి నైన్ అనేటువంటి రకాన్ని చూస్తున్నామో జిందాల్ సీడ్స్ ఇస్తుంది కదా మనకు.
అవునన్నా. ఓ
సో నేను రీజనల్ మేనేజర్గా ఉన్నాను. మన old null Nalgonda district authorised distributor Raithanna seeds and pesticides proprietor Sunny గారు మనతో జాయిన్ అయ్యారు. సో ఓవరాల్ ఏంటంటే మీ పేరన్నా,
నా పేరు కత్తి చంద్రారెడ్డి.
ఏ ఊరన్నా,
మాది విలేజ్ కొత్తగూడెం, మండల్ పెద్దవూర, డి డిస్ట్రిక్ట్ నల్గొండ.
మండలం, ఓకే, జిల్లా నల్గొండ.
శృతి నేనైతే ఎలాంటి ఇబ్బంది లేదన్నా.
ఎక్కడ తీసుకున్నారు మీరు ఈ రకాన్ని?
ఎక్కడ రైతన్న దగ్గర, పెద్ద పెద్దవూర రైతన్న దగ్గర తీసుకున్నాం.
పెద్ద ఊర బ్రాంచ్. ఓకే.
లాస్ట్ ఎక్కడ ఏది లేదన్నా కానీ ఒక యాభై వంద రూపాయలు అదనంగా అన్నా కానీ కాదన్న ఇదే రేట్ అనుకుని ఆడికి కూడా ఇచ్చే అందరూ ఇచ్చే రేట్ల మీద కూడా ఒక వంద నూట ఇరవై రూపాయలు తక్కువతోటి తీసుకున్నాం.
ఉమ్, ఉమ్.
మేము పక్కన పోయి తీసుకున్న దాని మీద కూడా వంద నూట ఇరవై రూపాయలు అక్కడ అదనంగా ఉంది కూడా అన్న దగ్గర నుండి ఇక్కడికి వచ్చి అన్న దగ్గర తీసుకున్నాం. సీడ్ విషయంలో అయితే ఎలాంటి ఫాల్ట్ లేదు అసలు. సీడ్ అయితే నెంబర్ వన్ ఉన్నది. ప్రతి ఒక్క రైతులు సరే వేయాలనుకున్న వాళ్ళు వేసుకోవడానికి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. ఏ వైరస్కైనా సరే కానీ తట్టుకునేంత శక్తి ఉన్నది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
మిగతా రకాలతో కంపేర్ చేస్తే మీరు ఈ రకంలో ఏ రకం ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు నచ్చిందంటారు?
ఈ శృతినైనా జిందాల వాళ్ళ శృతినైనా బాగుంది.
ఏ- ఏ రకంగా అంటారు?
ఏ రకంగా దేనికి ప్రతి ఒక్క దానికైనా క్రాప్కైనా సరే, డ్రాప్ కాకుండా ఉండడానికి సరే, ఒక మామూలుగా చెట్టు ఒక గ్రోతింగ్ విధానాన్ని బట్టి అయినా సరే, ఏదైనా ప్రతి ఒక్క దానికి యూజ్ చేసుకోగలుగుతుంది.
ఉమ్. తెగుళ్ళను తట్టుకునే సామర్థ్యం ఉందా?
ఇంత వరకు కొమ్మ తెగులు అనేది, బూడిద తెగులు అనేది, ఆకుమచ్చ అనేది ఇంతవరకు స్ప్రేయింగ్ అనేది నేను చేయలేదు, ఇంతవరకు ఇంతవరకు చేయలేదు.
ఉమ్. ఓకే. అ- అయినా కూడా నీట్గా మంచిగా.
నీట్గా వాళ్ళు కొట్టిన ఏడెనిమిది సార్లు కొట్టే వాళ్ళతో పోల్చుకుంటే మనకు అలాంటి అసలు ఇబ్బంది లేదు.
ఉమ్. ఓకే. కాపు చిక్కని కాపేనా, దగ్గర కనుపేనా?
గనుపు దగ్గరదే, కాపు కూడా చిక్కటి కాపే.
ఓకే. ఓకే.
పోయినసారి ఇప్పుడు దరిదాపుగా ఒక సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
ఉమ్.
వేసిన దాన్ని పోల్చుకుంటే తేజాలలో మటుకు నెంబర్ వన్ ఉంది.
ఉమ్. ఓకే. సో కాయ సైజు కలరు అంతా ఓకేనా మీకు?
Colour okay, Colour కూడా బాగున్నది, కాయ కూడా పొడవు బాగున్నది, ఆవటం మంచిగా ఉన్నది.
okay. అవటం మంచిగా వస్తుందా మీకు?
ప్రతి ఒక్కదాని తేజాల్లో చూసిన దాని మీద చాలా మెరుగ్గా ఉంది.
ఓకే. ఉమ్. ఓకే. సన్నీ గారు నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
మీ ఎక్స్పీరియన్స్ ఏంటండి? అంటే ఈ రోజు మీరు చాలా ఫీల్డ్స్ చూడడం అనేది జరిగింది.
సార్ ఈరోజు వచ్చేసి డిసెంబర్ ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు పెద్దవూర మండలంలో ఇప్పటికీ ఒక మేము ఇది ఆరో ఫీల్డ్ విజిట్ అండి. ఇప్పుడు చంద్రారెడ్డి పటేల్ దగ్గర ఉన్నాము. అంటే చూస్తుంటే ఎట్లుందంటే దీనికి మించినాయి దీనికి మించినాయి అని చెప్పుకుంటూ వస్తున్నా, కానీ దానికంటే ఎక్కువ దొరుకుతున్నాయి మాకు. కానీ విత్తనం చాలా బాగుంది సార్. దీంట్లో చూడడానికైతే చంద్రారెడ్డి పటేల్ గారు చేసిన విధానంలో సరే ఏ మందులు కొట్టాడా కొట్టలేదని మాకైతే తెలియదు, కానీ బ్రహ్మాండంగా ఉంది. కొమ్మకూలు అనేది అస్సలు లేదు, రేగడి భూమి, గడ్డి అనేది లేదు, తాలుకాయ అనేది లేదు.
అస్సలు లేదు.
కానీ రైతు సేద్యంలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఇత్తనం ఇచ్చే దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందండి. సో మాకు ఈ శృతి నైన్ అనే ఇత్తనం చాలా బాగుంది సార్, రైతులకు మేలైన ఇత్తనం సార్. చంద్రారెడ్డి పటేల్ గారు మాకు అంటే గత మూడేళ్ళ నుంచి తెలుసు. మేము పెదవర కౌంటర్ పెట్టినాక మాకు శృతి నైన్ ఇత్తనం కావాలంటే పటేల్ గారు అడిగారు కాబట్టి మేము దాని ఇంట్రెస్ట్ బట్టి తెప్పించడం జరిగిందనమాట. సార్ బయట నుంచి తెచ్చుకున్నా కూడా సార్ మేము తెప్పిస్తాం అని అంటే తీసుకున్నాడు. ఇత్తనం అయితే చాలా బాగుంది సార్. మీరు ఇంకా కొత్త వెరైటీస్ ఏమైనా ఉంటే పెదవురకు పరిచయం చేస్తే బాగుంటుంది సార్.
పెద్ద
ఓకే, మీ ఇంటెన్షన్ ప్రకారం మీరు ఎన్ని ఫీల్డ్స్ చూశారు కదా, సో ముందు కమింగ్ ఖరీఫ్ సీజన్లో రైతులకు సిఫార్సు చేయదగ్గ రకమైన శృతి నైన్?
సార్ సార్ రైతు మాటలు అవి చెప్పొచ్చు సార్ మనం. సార్ వేసుకోవచ్చా రైతులు పటేల్ గారు?
ఓకే అన్న.
వేసుకో వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎలాంటి గడ్డు గడ్డు పోతే కానీ వంకరకాయ కానీ ఏది మచ్చ తెగులు అనేది అసలు ఈ విత్తనానికే మాకు ఇన్ని ఏళ్ళ నుంచి చేసిన విత్తనానికి కూడా అసలు ఈ విత్తనమే తట్టుకోగలుగుతుందని అనుకుంటున్నాం.
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
ఓకే, ఒకసారి మనం చుట్టూ తిరిగి చూస్తున్నట్టయితే గనక హెల్తీ విగరస్తో ఉన్నటువంటి ప్లాంట్స్ అంతా మనం చూస్తూ ఉన్నాము. చాలా తక్కువ స్ప్రేయింగ్స్తో ఆరోగ్యవంతమైన మొక్కల్ని దగ్గరి దగ్గరి కనుపుతో దిట్ మంచి దిట్టమైన కాపుతో ఉన్నటువంటి జిందాల్ సీడ్స్ అందిస్తున్నటువంటి శృతి నైన్ అనేటువంటి రకం ఇది.
ఇష్టమైన కాపుతుంది.
సో రైతు ఫీడ్బ్యాక్ మనం విన్నాం, రైతన్న ఫీడ్బ్యాక్, అలాగే రైతన్న సీడ్స్కి సంబంధించినటువంటి ప్రొపరేటర్ సన్నీ గారి మాటల్లో కూడా విన్నాము. సో ముందుకి ఏదన్నా మీరు అనుకున్న రకాలతో పాటు గట్టి కాంపిటీషన్ ఇవ్వడానికి శృతి నైన్తో మేము రెడీగా ఉన్నాం.
Thank you sir.
Thank you,
ఇంకోటి చెప్పదలుచుకున్న రైతు సోదరులు, మీకు ముందు ఒక వీడియో చూపించాను, పక్కన గునుగు ఉంది. గునుగు అంటే మిరప తోటకి వైరస్ వస్తుంది, కానీ శృతి నైన్ పక్కన దగ్గర దగ్గర మీకు అక్కడ కనిపిస్తుంటుంది తెల్లగా చూడండి. మీకు ముందు వీడియోలో కూడా కొద్దిగా పెట్టాను క్లిప్. ఆ వీడియోలో గునుగు వల్ల వైరస్ సోకుతుంది. దగ్గర దగ్గర ఒక అరెకరం అరెకరం ఉంటుంది సార్, ఎకరం ఉంటుంది.
ముప్పై ముప్పై ఎకరం ఉంటుంది.
ఎకరంలో మొత్తం గునుగే ఉంది, గునుగు సాగు చేసినట్టుంది. కానీ అయినా కూడా శృతి నైన్కి ఎలాంటి వైరస్ అనేది రాలేదు, తట్టుకుంది, క్యాపబిలిటీ ఉంది.
సో తట్టుకునే శక్తి తట్టుకునే శక్తి
రైతులు గుండె మీద చేసుకుని వేసుకోవచ్చు, చాలా బాగుంది.
ఎలాంటి ఇబ్బంది లేదు.
thank you sir, thank you అన్న.
okay.